విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
అసెంబ్లీ ఎన్డీఏ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు వారి యొక్క ఆకలిని, వారి యొక్క నిరుద్యోగ సమస్యని తట్టుకోలేక ఈ మండుటెండలో రోడ్డు మీద పడ్డారు. ఇది ఏమాత్రం ప్రజాస్వామ్యానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస ముఖ్యమంత్రికి శ్రేయస్కరం కాదు. అందుకనే ఇటువంటి ప్రజా యువతి యువకుల వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దె దించి అందరి మనోభావాలకు, యువతి యువకుల ఒక అవసరాలకు అనుగుణంగా ఉండేటటువంటి ప్రభుత్వాన్ని గెలిపించి ఈ ఆంధ్రప్రదేశ్ అన్ని రకాలుగా అన్యాయానికి గురి అయినటువంటి ఆంధ్రాని కాపాడాలి, నిరుద్యోగుల ఒక గోడుని విని వారి సమస్యని పరిష్కరించి వాళ్ళ ఆకలిని తీర్చాలి అనేటటువంటి ఉద్దేశంతో మన నిరుద్యోగ యువకులు అనంతపురం నుండి శ్రీకాకుళం వరకు బస్సు యాత్రలో బయలుదేరి అన్ని ప్రాంతాల్లో కూడా చైతన్యం చేస్తున్న క్రమంలో భాగంగా ఈరోజు అరకులో వచ్చి నన్ను కూడా సంఘీభావం తెలిపి ఈ ప్రజా వ్యతిరేక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించాలి అనేటటువంటి నినాదంతో ఏదైతే నిరుద్యోగులు చేస్తూ ఉన్నారో దానికి మేము పూర్తిగా సంఘీభావం తెలియజేస్తున్నాము, పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాము. నేను కూడా విద్యార్థిగా ఎన్నో ఉద్యమాలు చేశాను. కొంతకాలం ఉద్యోగంలో చేసినప్పుడు ఉద్యోగస్తుల సౌకర్యాల కోసం ఉద్యమాలు చేశాను. ఇప్పుడు ప్రజాక్షేత్రంలో నేనున్నాను. నేను యువకులు, యువతులు మీరే ఈ దేశానికి మూలకర్తలు. అందుకనే నరేంద్ర మోడీ గారు మీ దేశంలోని యువతి యువకుల ఒక భవిష్యత్తు కోసం ఆయన తీసుకున్నటువంటి నాలుగు ఫార్ములాల్లో మీది కూడా ఒకటి ఎజెండా అంశంగా తీసుకొని ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం, స్థానికంగా ఉన్నటువంటి అరకు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకుల కోసం ఏం చేస్తే, ఎలా చేస్తే వీరిని ఉపాధి ఉద్యోగ అవకాశాలు మనం తీసుకురాగలం అనే దాని మీద అధికారులకి, ప్రభుత్వానికి, మేము ప్రాధేయపడతాం, వారికి రిక్వెస్ట్ చేస్తాం, వాళ్ళని అనేక రూపంలో మేము ఆర్జీలు పెట్టుకుంటాం. అప్పుడు కూడా జరగకపోతే, జరుగుబాటు లేకపోతే యువతి యువకులు నిరుద్యోగులతో కలిసి మేము తిరుగుబాటు చేయడానికి కూడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయమని చెప్పేసి నేను మీకు మాట ఇస్తున్నాను, నేను భరోసా ఇస్తున్నాను. నేను ప్రజల మనిషిని, ప్రజల యొక్క కష్టాలు తెలుసు, యువతుల కష్టాలు తెలుసు, మీ బాధలు తెలుసు. ఖచ్చితంగా మీ యొక్క పోరాటానికి వృధా కాదు. మేమందరు కూడా మీకు అండగా నిలుస్తాము. మీకు న్యాయం జరిగే వరకు మా వంతు కర్తవ్యాన్ని మేము నెరవేరుస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మీ అందరి దగ్గర నుండి మరి ఇక్కడ కూడా వచ్చి సంఘీభావం తెలియజేసినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.